Nepal లో ఏం జరిగిందంటే మాజీ పీఎం ఇంటికి నిప్పంటించారు, భార్య చనిపోయింది. అండ్ ఫైనాన్స్ మినిస్టర్ని ఎంబడించి కొట్టారు, అండ్ పార్లమెంట్ నిప్పంటించారు. ఇవన్నీ ఎందుకు జరిగాయో మనం ఈ వీడియోలో చూద్దాం. నేపాల్లో జెన్జెడ్ రెవల్యూషన్ స్టార్ట్ అయింది. జెన్జెడ్ రెవల్యూషన్ అంటే 1997 మరియు 2012 మధ్యలో పుట్టిన వాళ్ళు చేసిన పని ఇదంతా. ఎందుకు ఇదంతా జరిగిందంటే ఆగస్టులో ఒక తీర్పు ఇచ్చింది supreme court, Nepal supreme court. Social media platforms అన్నీ మా నేపాల్లో ఒక ఆఫీస్ కానీ పాయింట్ కానీ ఏర్పరచుకోండి అని వాళ్ళు తీర్పిచ్చారు. దానికి ఏవి ముందుకు రాలేదు చాలా ప్లాట్ఫామ్స్, ఎందుకంటే అక్కడ యూజర్స్ తక్కువ, ఇండియా చైనా లాగా ఎక్కువ మంది యూజర్స్ ఉండరు. సో దానికి గవర్నమెంట్ ఏం చేసిందంటే 26 సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ని బ్యాన్ చేసింది. 26 సోషల్ మీడియా ప్లాట్ఫామ్లు ఏమేమి ఉన్నాయంటే ఫేస్బుక్, ఇన్స్టాగ్రాము, ట్విట్టరు, యూట్యూబ్, ఇట్లా అన్ని చాలా మేజర్ ప్లాట్ఫామ్స్ అన్నీ బ్యాన్ చేసింది. అయితే టిక్టాక్, వెబర్ ఇట్లా ఒక 6 మాత్రమే అమల్లో ఉంచింది. సో ఈ బ్యాన్ ఎప్పుడైతే ఇంప్లిమెంట్ చేసినారో సెప్టెంబర్ 4 నుంచి ఈ జెన్జెడ్ అంటే యువత అన్న వాళ్ళు ఈ శాంతియుతంగా నిరసన స్టార్ట్ చేసినారు. అయితే ఈ నిరసనలో 19 మంది యువత చనిపోయారు. దానికి ఏం వాళ్ళు కంగారు పడకుండా దీన్ని ఉధృతం చేశారనమాట ఈ ప్రొటెస్ట్లని కాఠ్మండ్లో. అట్లా సెప్టెంబర్ 9 ఏం జరిగిందంటే వీళ్ళని మాజీ పీఎం ఇంటికి నిప్పంటించారు, మాజీ పీఎం భార్య చనిపోయింది. తర్వాత ఫైనాన్స్ మినిస్టర్ని వెంబడించి కొట్టారు. తర్వాత ఇంకోటి పార్లమెంట్కి నిప్పంటించారు. ఇవంతా ఎందుకు స్టార్ట్ అయిందంటే కేవలం సోషల్ మీడియా బ్యాన్ చేయడం ఒకటే కాదంట రీజను. అక్కడ అవినీతి కూడా పెరిగిపోతుందంట, corruption వాళ్ళ గురించి బాగా చర్చ జరుగుతుందంట సోషల్ మీడియాలో. సో వీళ్ళు మా గొంతు నొక్కేస్తున్నారు, భావ ప్రకటన స్వేచ్ఛను కాలరాస్తున్నారు అని చెప్పి కోపం ఎక్కువైపోయింది అనమాట. త్వరగా ఇది బ్యాన్ ఎత్తేసింటే బాగుండేది. సో ఇట్లా హింసాత్మక ఘటన జరిగేది కాదు. సెప్టెంబర్ 9న ఈ హింసలన్నీ జరిగిన తర్వాత అక్కడ ప్రధానమంత్రి ఎవరంటే కేపీ శర్మ ఓలీ తన రాజీనామా చేశాడు. శ్రీలంకలో కూడా రేట్లు పెరిగి అక్కడ కూడా గవర్నమెంట్ పడిపోయింది. బంగ్లాదేశ్లో అల్లర్లు జరిగి షేక్ హసీనా గవర్నమెంట్ పడిపోయి యూనస్ గవర్నమెంట్ వచ్చింది. షేక్ హసీనా ఇండియాకు వచ్చి తలదాచుకుంటుంది. ఇప్పుడు సేమ్ అలాగే నేపాల్లో కూడా నేపాల్ పిఎం ఇప్పుడు లేడు, రాజీనామా చేశాడు. హోంమంత్రి కూడా రాజీనామా చేశాడు. అయితే నేపాల్లో ఇప్పుడు ముగ్గురు ప్రధానమంత్రి రేసులో ఉన్నారు. వాళ్ళు ఎవరెవరంటే సుప్రీంకోర్టు మాజీ judge Sushila Karki, electricity board chairman Kulman Ghising and Kathmandu mayor Balendra Shah, వీళ్ళందరూ రేసులో ఉన్నారు. వీళ్ళలో ఒకరిని ప్రైమ్ మినిస్టర్ చేయడానికి అక్కడున్న అధ్యక్షుడు రామచంద్ర పౌడేల్ మాత్రం అక్కడే ఉన్నాడు. అయితే ఈ జెన్జెడ్ ఆర్మీ కూడా వీళ్ళకి సముఖత వ్యక్తం చేసిందంట. ఎలక్షన్ జరపాలన్నా కూడా ఇంట్రీమ్ గవర్నమెంట్ ఉండాలి, అంటే ఇంట్రీమ్ పిఎం ఉండాలి. సో ఇలా ముగ్గురులో సుశీల కిర్కీకి ఎక్కువ అవకాశాలు ఉన్నాయంట పిఎంకి. ఇండియా రాజ్యాంగం బాగుంది, మన గవర్నమెంట్ ఇలాంటి అనుభవాలు ఎప్పుడు ఎదురుకాలేదు ఈ మధ్యకాలంలో. సో ఈ రాజ్యాంగం రచించిన బిఆర్ అంబేద్కర్ గారికి, రాజేంద్ర ప్రసాద్ గారికి, ఇంకా మిగతా వాళ్ళకు కూడా ఒక సెల్యూట్ అనమాట. అండ్ ఇలాంటి వీడియోలకి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియో అందరికి షేర్ చేయండి. Thank you for watching.